గులాబీ బాస్ యూటర్న్ తీసుకున్నారా? గోడ దూకిన వారిని గడప దాటి లోనికి రానివ్వమని చెప్పిన కేసీఆర్ మళ్లీ వారిని పార్టీలోకి ఆహ్వానిస్తున్నారా? కేసీఆర్ తీరుతో బీఆర్ఎస్ శ్రేణుల్లో అయోమయం నెలకొందా? పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత వలస నేతలకే ప్రాధాన్యం ఇస్తున్నారా? కారు పార్టీలో అసలేం జరుగుతోంది?
ఒక్క ఓటమి బీఆర్ఎస్ ని ఆత్మరక్షణలో పడేస్తోంది. ఊహించని అపజయం భవిష్యత్తుని ప్రశ్నార్థకం చేసింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత బీఆర్ఎస్ పార్టీ నుంచి వలసలు ప్రారంభమయ్యాయి. ఇప్పటికే ముగ్గురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అధికార కాంగ్రెస్ గూటికి చేరుకున్నారు. రాజ్యసభ ఎంపీ కె కేశవరావుతో పాటు హైదరాబాద్ నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. పార్టీ వీడిన నాయకులపై గుస్సా అయిన కేసీఆర్ ఇతర పార్టీలో చేరిన వారిని ఎప్పటికీ తిరిగి చేర్చుకోమని చెప్పారు. పాత పొరపాట్లు జరగవని, పార్టీలో మొదట్నుంచి ఉన్నవారికి అవకాశం కల్పిస్తామని కార్యకర్తలకు భరోసా ఇచ్చే ప్రయత్నం చేసింది బీఆర్ఎస్ అధిష్టానం.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రకటన పార్టీ కార్యకర్తల్లో ఆనందాన్ని నింపింది. కానీ అంతలోనే మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య విషయంలో కేసీఆర్ తీసుకున్న నిర్ణయం శ్రేణులను గందరగోళానికి గురిచేసింది. పార్టీ మారిన వారిని మళ్లీ తీసుకోమంటూని తాటికొండ రాజయ్యను తిరిగి పార్టీలోకి చేర్చుకున్నారు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ బీఆర్ఎస్ బాధ్యతలను రాజయ్యకు అప్పగించారు. అసెంబ్లీ ఎన్నికల్లో తాటికొండ రాజయ్యకు బీఆర్ఎస్ టికెట్ ఇవ్వలేదు. అయినప్పటికీ రాజయ్య పార్టీలోనే కొనసాగారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు. రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతో బీఆర్ఎస్ కి గుడ్ బై చెప్పిన తాటికొండ రాజయ్య మొదట కాంగ్రెస్ పార్టీలో చేరాలని భావించారు. సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. ఆ తర్వాత ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కూడా భేటీ అయ్యారు. కానీ రాజయ్య చేరికని స్టేషన్ ఘన్పూర్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఇందిరా వ్యతిరేకించారు. రాజయ్యని పార్టీలో చేర్చుకోవద్దని గాంధీ భవన్ వద్ద పార్టీ కార్యకర్తలు ఆందోళనలకు దిగారు. దీంతో కాంగ్రెస్ పార్టీలో రాజయ్య చేరిక వాయిదా పడింది. అదే సమయంలో స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి తన కూతురితో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ బీజేపీ కండువా కప్పుకున్నారు. దీంతో ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన నేతలు ఒక్కసారిగా కారు పార్టీకి ఝలక్కిచ్చినట్లయింది. అనుకోని పరిణామాలతో మళ్లీ గులాబీ గూటికి చేరాలని భావించారు తాటికొండ రాజయ్య. దీంతో బీఆర్ఎస్ నుంచి ఆయనే వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా బరిలోకి దిగుతారని ప్రచారం కూడా జరిగింది. కానీ వరంగల్ ఎంపీ అభ్యర్థిగా జిల్లా పరిషత్ చైర్మన్ మారేపల్లి సుధీర్ కుమార్కి బీఆర్ఎస్ అధిష్టానం అవకాశం కల్పించింది. వరంగల్ ఎంపీ అభ్యర్థి ప్రకటన తర్వాత తాటికొండ రాజయ్య గులాబీ బాస్ కేసీఆర్ని కలిశారు. స్టేషన్ ఘన్పూర్ బీఆర్ఎస్ బాధ్యతలను రాజయ్యకు అప్పగించారు బీఆర్ఎస్ బాస్. దీంతో పార్టీ వీడి మళ్లీ తిరిగొచ్చిన వారికి ప్రాధాన్యమిస్తున్నారనే చర్చ గులాబీ పార్టీలో జరుగుతోంది. బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వెళ్లిన వారిని తిరిగి తీసుకోనని చెప్పిన కేసీఆర్ తాటికొండ రాజయ్య విషయంలో యూటర్న్ తీసుకున్నారనే చర్చ నడుస్తోంది. బీఆర్ఎస్ అధికారంలో ఉన్న రెండు పర్యాయాలు వలసల్ని ప్రోత్సహించి నష్టపోయింది. ఇప్పుడు ప్రతిపక్షంలోకి రావడంతో పార్టీ నుంచి వెళ్లిన నేతలు కాళ్లు పట్టుకున్నా మళ్లీ చేర్చుకునే ప్రసక్తే లేదని చెబుతూనే మరోవైపు నేతలను చేర్చుకునే దిశగా అడుగులు వేస్తున్నారు. రాబోయే రోజుల్లో పార్టీలో చేరికల విషయంలో కేసీఆర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి.